గ్రామ సమీపాన వెలసినటువంటి శ్రీ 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 భగవాన్ కేశవ నారాయణ స్వామి 126వ జన్మదిన వేడుకల్లో భాగంగా నిన్న న్యూ కేటగిరీ విభాగం ముగించుకొని, ఈవేళ జాక్పాట్ విభాగం ముగించుకొని, రేపు జరగబోయే సీనియర్స్ విభాగానికి ఉదయం 8 గంటలకే పేర్లు నమోదు చేసుకొని డ్రా తీసి 9 గంటలకే పోటీలు ప్రారంభమవుతాయి. సీనియర్స్ విభాగంలో పశు పోషకులందరూ కూడా మీ పేర్లను 8 గంటలకు పేర్లు నమోదు చేసుకుని 9 గంటలకు పోటీలో పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.